అసలు ఎవరు వాళ్ళంతా?
కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి.
ఎవరు చేశారు ఇదంతా?
సానా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ, మా దేవర కథ.
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే
ఆ ధైర్యాన్ని సంపే భయాన్నైతా.
నువ్వున్నంత వరకు ఈ కొండ మీద నీ మాటే దేవరా. దేవరను చంపాలంటే సరైన సమయమే కాదు, సరైన ఆయుధము దొరకాల.
ఎప్పుడు చూడు పిల్లతనం పిరికితనం, వాడితో ఎట్టాగే?
కొంపతీసి బరిలోకి దిగుతావా ఏంది?
ఏం మాట్లాడుతుంటావు? చంపేస్తారు నన్ను.
ఆడికి ఆళ్ళయ్య రూపం వచ్చింది గాని రక్తం రాలేదే.
పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగొస్తాడు. పంతం పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకు.
దేవరా సంద్రం ఎక్కి రెండేళ్లు గడిచిపోయిండాయి.
కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతోంది.
భయం మరిచి ఎప్పుడైనా తప్పుడు పని కోసం సంద్రం ఎక్కితే ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?